దోమలను అరికట్టి ఆరోగ్య సమాజానికి పునాదులు వేద్దామని అన్నారు గజ్వేల్ డివిజన్ సబ్ యూనిట్ ఆఫీసర్ B Srinivas Kumar. Gajwel మండల దిలాల్పూర్ గ్రామంలో సోమవారం రాత్రి ఇంటింటికి తిరిగి ఫ్రీ టాస్ మైక్రో పైలేరియా సర్వేలో భాగంగా పైలేరియా బ్లడ్ శాంపిల్స్ తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పైలేరియా రోగకారక క్రిములను వ్యాప్తి చెందుతున్నాయని ఇంటింటి సర్వే నిర్వహిస్తున్నామన్నారు. మురికి కాలువలను శుభ్రంగా ఉంచుకోవాలని, దోమల నివారణకై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని, ఇంట్లోకి దోమలు రాకుండా చర్యలు తీసుకోవాలని, దోమతెరలు, good night, Odomos, mosquito coils లాంటివి వాడాలని, ఇంట్లో పాత వస్తువులు, కొబ్బరి చిప్పల్లో, కూలర్స్లలో నీటిని ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలని, దోమల వల్ల అనేక రకమైన వ్యాధులు సంక్రమిస్తాయని, filaria, malaria, dengue, chikungunya లాంటివి సంక్రమిస్తాయని అన్నారు. మన ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో మన పరిసరాలను కూడా అంతే శుభ్రంగా ఉంచుకోవాలని, గ్రామంలో సుమారు 300 మంది బ్లడ్ శాంపిల్స్ సేకరించి ఫ్రీ టాస్ మైక్రో పైలేరియా సర్వే నిర్వహించామని తెలిపారు. ప్రతి శనివారం మన జిల్లా ఆసుపత్రికి గజ్వేల్ నందు పైలేరియా క్లినిక్ సాయంత్రం 7 గంటల నుండి రాత్రి 10:30 వరకు ఉంటుందని, బోధకాలు, అనుమానిత వ్యాధిగ్రస్తులు క్లినిక్కు వచ్చి రక్త పరీక్షలు చేపించుకొని ఉచితంగా మందులు పొందాలని, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ డివిజన్ ఎపిడమిక్ సెల్ సభ్యులు దేవసాని వాసుదేవ్, బి దుర్గాగౌడ్, డి నాగరాజు, ఆరోగ్య కార్యకర్తలు Kasula Jitender Reddy, S Prabhakar, Sairam, Satyanarayana, Venkatramulu, field worker Ramesh, village secretary Venugopal, ASHA కార్యకర్తలు M Manjula, K Shyamala, Jangiramma, CA Nikhita, Swamy, Narayana పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మనము మన వ్యక్తిగతంగా ఆరోగ్యంగా పరిశుభ్రంగా ఉండాలి. మరి మన ఇంటి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మనకి ఎంత డబ్బు ఉన్నా, ఎంత ఆస్తులు ఉన్నా కానీ మనం మన ఆరోగ్యం మనం కాపాడుకుంటేనే మనకు చాలా ఎంతో బాగుంటుంది. కావున మీరందరూ ఈ ఆరోగ్య జాగ్రత్తలు తీసుకుంటారని కోరుచున్నాను.